పోరాడతాం, పోరాడతాం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేంత వరకు.
అలా కాని పక్షంలో నిరుద్యోగ భృతికి మేము ఇప్పుడే ప్లాన్ చేసుకున్నాము. మేము అధికారంలోకి వచ్చినామంటే నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కానీ నమ్మి అత్యధిక మెజార్టీతో నిరుద్యోగులు ఓట్లేసి టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా 12 నెలల కాలయాపన చేస్తూ ఉన్నారు. ఒక డిఎస్సి నోటిఫికేషన్ మినహాయించి ఎలాంటి నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి ఆందోళన భాగంగా కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి మీకు ఓట్లేసి మీరు రాజకీయ నిరుద్యోగులుగా ఉంటే నిరుద్యోగులు ఓట్లేసి నిన్ను రాజకీయ ఉద్యోగులను చేశాం. కాబట్టి మాకు కూడా కడుపు మండుతూ ఉంది. ఇప్పటికే 12 నెలలు పూర్తి అయిపోయింది. ఎలా
సోమవారం రాగానే వివిధ వర్గాల వారు ధర్నాలు, దీక్షలు చేయడం సహజం. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఇబ్బందికరంగా మారిందన్న విమర్శలు కూడా ఉన్నాయి. నిరసన చేయడంలో తప్పు లేదు, కానీ సోమవారం వచ్చినప్పుడే ఇలాంటి కార్యక్రమాలు చేయడం పట్ల పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎంత ఖర్చు పెట్టుకొని మేము వస్తుంటాము, ఇలా ధర్నాలు దీక్షలు చేస్తుంటే గంటల తరబడి మేము వెయిట్ చేయాల్సి వస్తూ ఉంది అని ఒక వాదన కూడా ఉంది. ఈ దృశ్యాలు ప్రతి సోమవారం కర్నూలు కలెక్టరేట్లో చూడక తప్పడం లేదు.